ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అందరూ కూడా అమ్మవారి దయ వలన సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు అమ్మ ఏం చెప్తున్నారు అంటే మనకు ఒక అద్భుతమైన సందేశం. బిడ్డ, ఇది నీకు పరీక్షాకాలం అనే చెప్పాలమ్మా. ఎందుకో తెలుసా? నీకు బాగా తెలిసిన స్త్రీని మీద పగబట్టింది. నీ జీవితాన్ని సర్వనాశనం చేయడానికి రెడీగా ఉంది. అదుపు చూసుకొని ఎదురు చూస్తూ ఉంది. ఎందుకంటే అవకాశం కోసం ఎదురు చూస్తుంది. అసలు ఆమె ఎవరు? ఆమె కుట్రలో ఏం చేయబోతుంది? ఎందుకు ఆమె కుట్రలు ఇలా చేస్తుంది? ఆమె కుట్రలు తెలుసుకుని నువ్వు తిప్పి కొట్టాల్సిన సమయం వచ్చేసిందమ్మా. చెప్పాను కదా, ఇది నీకు పరీక్షా కాలం, కొంచెం శోధనా కాలం కూడా. ఈ పరీక్షను నువ్వు గుండె నిబ్బరంతో, ధైర్యంతో ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఎంతగానో ఉంది. ఎందుకంటే నీ పరిస్థితి ఇప్పుడు అలా ఉంది కనుకనే జాగ్రత్తగా ఉన్నావు ఉండు అని ఈ దుర్గమ్మను నిన్ను హెచ్చరిస్తున్నాను. ఎలాంటి మనసు ఆందోళన లేకుండా ఇప్పుడు నీ మనసులో ఉన్న ఒక ఆందోళనను నీ దుర్గమ్మ అందిస్తున్న సందేశం జాగ్రత్తగా విను. నీకోసం మాత్రమే ఈ సందేశం. ఎందుకు అమ్మవారు ఇలా అంటున్నారు అని ఒక్కసారి ఆలోచించి తరువాత నిర్ణయం తీసుకో. ఖచ్చితంగా నీవు ఎక్కడా కూడా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఎప్పుడైతే ఆసన్నమైంది. ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం అనే ఒక మాట నీకు కొద్దిగా కూడా ఆస్కారం లేకుండా ఉన్న సమయం అని ఇది చెప్పవచ్చు. కనుక నీ దుర్గమ్మ చెబుతున్నది కొద్దిగా మనసు పెట్టి విను. ఈ 2 రోజుల్లో, రాబోయే 2 రోజుల్లో ఒక స్త్రీ వల్ల నీ జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి. ఈ విధంగా చెప్పాలి అంటే ఈ స్త్రీపై నీపై పగపట్టినట్టే ఆస్కారం ఉంది. మరి ఆ స్త్రీ ఎలా ఎవరో తెలుసుకోవాలి కదా. ఆమె వల్ల నీకు ఏమి జరగబోతుందో నీ దుర్గమ్మ నీకు వివరంగా వివరించబోతున్నాను. ఆ స్త్రీ ఎవరు, ఎక్కడుంటుంది అనేది కూడా నీకు తెలియజేయబోతున్నాను. ఎందుకో తెలుసా? ఆమె ఎవరో కొత్త వ్యక్తి కాదమ్మా, నీకు బాగా తెలిసిన వ్యక్తి, నీతో ఉన్న వ్యక్తి, నీ విషయాలన్నీ తెలిసిన వ్యక్తి. ఆ వ్యక్తి ఇలా చేస్తుంది అంటే నువ్వే ఒకలాగా ఆశ్చర్యపోతావు. ఎందుకంటే ఇంత మంచి ఉన్నత స్త్రీ ఎలా చేయబోతుందా, ఎందుకు అన్న ఆశ్చర్యం నీలో తప్పకుండా కలుగుతుంది. కానీ దానికి కారణం కూడా ఉంది అమ్మా. ఆ కారణంగా నువ్వు తెలుసుకుని తీరాల్సిందే ఆ కారణం. ఆ యొక్క స్త్రీ కుట్రల నుండి నువ్వు తప్పించుకోవాలి, బయటపడాలి, లేకపోతే నువ్వు సర్వనాశనం చేయాలని కంకణం కట్టుకుని కూర్చుంది. నీ జీవితాన్నే సర్వనాశనం చేయాలని కాచుకుని కూర్చుంది. అయితే ముఖ్యంగా నువ్వు తెలుసుకోవాల్సిన విషయం కూడా చాలానే ఉంది. నీ యొక్క అది తెలిస్తేనే దానికి మూలం అన్నది తెలుస్తుంది బిడ్డ. కారణం అన్నది నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉందని చెప్పాను కదా. అయితే నీ విషయానికి వస్తే ఎంతసేపటికి కూడా నీ శ్రమ, నీ కష్టం, నీ తెలివితేటలు అన్నీ ఉన్నాయి నీ దగ్గర.
కష్టపడి రేయింబవళ్ళు కష్టపడి రోజు అభివృద్ధి చెందాలి అని ఎంతో కష్టపడుతున్నావు. జీవితంలో ఎదగాలి, పైకి రావాలి అని చూస్తూ ఉంటావు. అయితే ఈ యొక్క 2 రోజుల్లో నీకేమవుతుంది అంటే కాస్త ఓర్పుతో మరియు సహనంతో గడపవలసిన సమయం కనుక కొంచెం నిదానంగా ఉండు తల్లి. ఎందుకో తెలుసా? కొంత నీవు ఇప్పుడు అనుకూలంగా లేదని చెప్పాలి. అది నిన్ను పరీక్షించే కాలం అని కూడా చెప్పుకోవచ్చు. జీవితంలో అనేక విషయాల్లో అనేక సవాళ్లను, అనేక కష్టాలను, ఒడిదుడుకులను నువ్వు ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈ యొక్క 2 రోజుల్లో నీపై ప్రతికూల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కనుక నీకు మానసిక ప్రశాంతత అన్నది దెబ్బతినే అవకాశం కూడా ఉందమ్మా. కనుక నీ దుర్గమ్మ నీకు చెబుతున్న ఒక ముఖ్య సందేశం అంత మాత్రమే కాదు, ఒక హెచ్చరిక అని కూడా తీసుకో. నీ దుర్గమ్మ యొక్క సమయం ఇలా బలహీనంగా ఉంది కనుకనే ఆ స్త్రీ ఇప్పుడు నీపై విచ్చలవిడిగా రెచ్చిపోవడానికి రెడీ అయిపోయింది. ఇలాంటి దుష్ట శక్తులు అంటే చెడు అభిప్రాయము, చెడు బుద్ధి ఉన్నవాళ్ళు ఒక మనిషి మీద పనిచేస్తూ ఉంటాయంటే వారి సమయం బలహీనంగా ఉన్నప్పుడు, వారి పరిస్థితులు బలహీనంగా ఉన్నప్పుడే ఇలాంటి దుష్ట శక్తులపై చెయ్యి కొంచెం పై చెయ్యిగా ప్రవర్తిస్తూ ఉంటుంది. ఇలాంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు. అందుకే జాగ్రత్తగా ఉండమని నీ దుర్గమ్మగా చెబుతున్నాను తల్లి. ఈ యొక్క 2 రోజుల్లో నీకు కష్టాలు ఎక్కువగానే ఉన్నాయి. ఆ అవకాశం ఎక్కువగా ఉంది. చిన్న చిన్న విషయాలకు తీవ్రమైన ఒత్తిడికి గురవుతూ ఉన్నావు. అది చిన్న మాట అయినా నీ మనసును ఎంతగానో గాయపడుతుంది. దానికి ఫలితంగా చీటికి మాటికి కోపానికి గురవుతూ ఉన్నావు. నీలో సహనం పూర్తిగా నశించి ఆ కారణంగా ఇతరులపై విరుచుకుపడుతూ ఉన్నావు. పూర్తిగా నశించిపోయిన కారణంగా ఇతరుల మీద విరుచుకుపడి గొడవలు తలెత్తుతూ ఉన్నాయి. తిట్టేస్తున్నావు. నీ స్వభావంలో ఒక రకమైన చిరాకు అనేది వచ్చేసింది. ఎందువల్ల అంటే ఆ చిరాకు ఒక అసహనంతో కూడుకున్నది. అవన్నీ కూడా ఎక్కువ అవుతున్నాయి. ఆ చిరాకు అనేది వస్తుంది తల్లి. ఇప్పటికే కూడా నీ జీవితంలో ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. నీ విషయంలో ఇవన్నీ కూడా మొదలయ్యే ఉండాలి కదా. ఒక్కసారి నువ్వే ఆలోచించుకో, నీకు ఈ యొక్క పరిస్థితులు తలెత్తాయా లేదా నీకే అర్థమై తీరుతుంది. కనుక ఆ పరిస్థితుల కారణం ఏంటో తెలుసుకో. నువ్వు ఎలాంటి ఆందోళన పడవలసిన అవసరం లేదు. ఎలాంటి ఆవేశము పడవద్దు, దిగులు పడవద్దు, నిరుత్సాహపడవద్దు. ఎందువల్ల అంటే నువ్వు స్వచ్ఛంగా కొంచెం మంచి మనసు గల దుర్గమ్మ బిడ్డవు. కానీ ఒక్కొక్కసారి ఇతరులు చేసే నీ యొక్క ఈ ప్రభావం నీకు నీ జీవితం పైన పడి నీ యొక్క సహనాన్ని దెబ్బతీస్తూ ఉంటుంది. నీ విషయంలో ఇవన్నీ కూడా మొదలయ్యి ఉండాలి కనుకనే ఈ మధ్య కాలంలో నీకే తెలియకుండా నీలో మార్పు, అసహనం పెరిగిపోయింది, చిరాకు పెరిగిపోయింది. ఎవరిని మాట్లాడినా వారిని తిట్టేద్దామా కొట్టేద్దామా అన్నట్లుగా వాళ్ళ మీద విరుచుకుపడిపోతూ ఉన్నావు. మంచి మాట్లాడుతున్నా కూడా నీకు ఎందుకో నచ్చటం లేదు. నీ ప్రవర్తనలో చాలా గొప్ప మార్పు అనేది వచ్చేసింది. కనుకనే ఆ మార్పు మంచిదైతే పర్వాలేదు, కానీ చిరాకుగా నీ ప్రశాంతతను పోగొట్టేదిగా ఉంటే ఎలా? ఇదివరకే నీకు మొదలైంది కనుక ఒకవేళ మొదలు కాకపోతే ఇక రాబోయే రోజుల్లో కూడా మొదలవుతుంది. కనుక జాగ్రత్తగా ఉండు. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో, పనిచేసే చోట ఉద్యోగస్తులతో సంబంధాలు దెబ్బతీసే ఒక ప్రవర్తనను నువ్వు మార్చుకో. ఎంత కోపం వచ్చినా నువ్వు నీలో దాచుకో, కొంచెం సహనంగా ఉండు. ఈ ప్రవర్తన ఉన్న ఈ సమయంలో నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం అతి ముఖ్యమైన విషయంగా భావించు తల్లి. నిన్ను నువ్వు అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించమ్మా. నీ భావనలు అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించు బిడ్డ. నీ నోటిని అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించు. నీ మనసును అదుపులో ఉంచుకోమ్మా. ఈ నెల నీకు కొన్ని గొడవలు వచ్చి వెళ్ళిపోయాయి కదూ. ఇక నువ్వు 2 రోజులు మాత్రం నువ్వు జాగ్రత్తగా ఉంటే చాలు. వచ్చే దీపావళి లోపే నువ్వు మంచి ఉద్దేశంతో నేను చెప్పిన మాటలు కూడా ఇతరులు అర్థం చేసుకునే ప్రమాదం ఉంది కనుక నీ మాటల వల్ల లేనిపోని వివాదాలు కూడా సృష్టింపబడే అవకాశం ఉంది కనుక వాదనకు దిగడం, ఇతరులు విమర్శించడం ఇలాంటివి అసలు పూర్తిగా మానే. ఇలాంటి వాటికి దూరంగా ఉండు బిడ్డ. మౌనంగా ఉండడమే నీకు శ్రీరామ రక్ష. అవసరమైన చర్చల్లో అనవసరంగా దూరవద్దు. అవసరం ఉంటేనే మాట్లాడు. అనవసరమైన మాటలకు దూరంగా ఉండు. మౌనంగా ఉండిపో. ఎందుకో తెలుసా? నువ్వు చేసే పని మంచిదైనా సరే ఇతరులకు చెడుగానే కనపడుతూ ఉంటుంది. నువ్వు మంచి ఆలోచన చేసినా ఇతరులు నిన్ను అపార్థం చేసుకుంటూనే ఉంటున్నారు. బంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. స్నేహాలు దూరం అయ్యే అవకాశం ఉంది. కనుక అన్ని విషయాల్లో అప్రమత్తంగా ఆచితూచి అడుగు వెయ్యి, ఆచితూచి మాట్లాడు. జాగ్రత్త తల్లి. పరిస్థితి అలా ఉంది కనుకనే దీనివల్ల ఏమవుతుంది అంటే బిడ్డ, కొన్ని అవమానకరమైన సంఘటనలు కూడా జరిగే అవకాశం ఉందమ్మా. నలుగురిలో నువ్వు తలదించుకోవాల్సిన పరిస్థితి రావచ్చు, లేదా నీ గౌరవ ప్రతిష్టలకు భంగం కలగవచ్చు. కనుక ఈ రాబోయే రోజుల్లో, ఈ యొక్క 2 రోజుల్లో ముఖ్యంగా మౌనంగా ఉండు. ఈ 2 రోజులు దాటిపోతే దీపావళి లోపే నీకు అంతా మంచిగా ఉంటుంది. కనుక వీలైనంత తక్కువగా మాట్లాడు, వివాదాలకు దూరంగా ఉండు. ఇది ఒక్కటే నీకున్న మార్గం తల్లి. నీకు అలాగే నువ్వు పనిచేసే చోట ఆర్థికంగా నీకు సాధారణంగా ఉంటుంది కదూ. ఇక కష్టం అనేది విపరీతంగా పెరిగిపోతోంది. అయితే ఉద్యోగంలో మార్పులు ఉండవచ్చు, పనిచేసే చోట మార్పు రావచ్చు. అయితే నీకు కొంత సానుకూలంగా నీ దుర్గమ్మను ఏర్పాటు చేస్తాను. కానీ ఎలాంటి ఆందోళన నువ్వు అసలు చెందనే వద్దు. చేసే చోట ఎక్కువ పనిభారం పెరుగుతుంది. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కనుక లాభాలు పెద్దగా ఉండడం లేదు. నువ్వు ఎంతో కష్టపడి పనిచేసినా దానికి తగిన గుర్తింపు కానీ, ప్రయోజనం కానీ, డబ్బుపరమైన లాభాలు కానీ అంతంత మాత్రంగానే ఉంటున్నాయి కదూ. మాట పట్టింపులు పెరిగిపోయే అవకాశం ఉంటుంది కనుక తల్లి నీ పనిలో తప్పులు వెతికే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు. ఈ ఒత్తిడిని తట్టుకోలేకే ఉద్యోగం కూడా మానేసేద్దామా అన్న మనస్థితి అనేదికి నువ్వు వచ్చేసావు. ఎందుకంటే అలాంటి పరిస్థితి నీకు ఎదురవుతాందమ్మా. కనుక కొంచెం మౌనంగా ఉండు, జాగ్రత్తగా ఉండు. నీ పరిస్థితి కొంచెం బలహీనంగా ఉన్నది కాబట్టి చెడు జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ చెడు జరిగేటప్పుడు ఏమవుతుంది అంటే నీ మనసు కలత చెందుతుంది. నాకు ఇది వద్దు, వదిలేద్దామా, వేరే ఏదైనా పని చూసుకుందామా, ఈ ఉద్యోగం అసలు నేను చేయలేను, వ్యాపారం ఏదైనా చేసుకుంటాను అన్న ఆలోచన కూడా నువ్వు చేస్తూ ఉన్నావు. బిడ్డ, కొంచెం ఓర్పుతో సహనంతో ఉండమ్మా. ఓర్పు సహనం నశించే ఒక అవకాశాలు, సందర్భాలు కూడా ఏర్పడతాయి. ఒకవేళ వ్యాపారం చేస్తూ ఉన్నావు అనుకో, అక్కడ సరిగ్గా నీకు వ్యాపారం జరగకపోతే దిగులు పడిపోతూ నిరుత్సాహపడిపోతున్నావు. సమస్యలు ఎదురవుతూ ఉంటాయమ్మా. రావాల్సిన డబ్బులు సరైన సమయానికి చేతికి అందకపోవడం వల్ల దీనివల్ల వ్యాపారం నడవకపోవడం కష్టంగా ఉంటుంది. ఇలాంటి క్లిష్ట సమయంలో ఏం చేస్తావు? ఎలా ఎట్టి పరిస్థితుల్లో కూడా కొత్తగా ఏదైనా కొనడమో తీసుకోవడమో ఏది కూడా చేయవద్దు. ఎందువల్ల తెలుసా? నీకు ముందే డబ్బుకు కొంచెం కష్టమైన పరిస్థితి ఉంది కదా. కనుక ఇటువంటివన్నీ అనవసరంగా కొని డబ్బును వృధా ఎందుకు చేస్తావు చెప్పు? మనసును చిరాకు పెట్టుకోకుండా, అందరి మీద చిరాకు పడి గొడవలు పడి నీ వాళ్ళకు నువ్వు దూరం చేసుకోకుండా, మనసులో ఏది ఉండదో ఈ పరిస్థితుల ప్రభావం, ఈ ఒత్తిడి ప్రభావం నీ చేత అలా మాట్లాడింప చేస్తున్నాయని నీ మనసు మంచిదేనమ్మా. కావాలంటే ఒక్కసారి గమనించుకో తల్లి. నీ మనసు ఒత్తిడికి ఎలా ఉంది అంటే నిన్ను ఒక చోట కుదురుగా కూడా కూర్చొనివ్వడం లేదు, కుదురుగా కూర్చొనివ్వదు. దీనివల్ల ఏమవుతుంది? నోటికి ఏది వస్తే అది మాట్లాడాలని ఆవేశం వస్తుంది. మనసులో ఎంత కోపం వస్తే దాన్ని బయటికి ఎవ్వరు నీకు అందుబాటులో ఉంటే వాళ్ళ మీద చూపించేస్తూ ఉన్నావు. అలా అందరి మీద చూపించేస్తే వాళ్ళు ఊరుకోరు కదా తల్లి. అన్ని బంధాలు దెబ్బతింటాయి కదమ్మా, బంధుత్వాలు దూరమైపోతాయి. కనుకనే కొంచెం ఖర్చులు తగ్గించుకోవడమే కాకుండా నీ యొక్క ఆవేశం కూడా తగ్గించుకోవాలి. నీపై మరింత ఒత్తిడి పెరిగి మరింత చిరాకుకు గురి చేస్తూ ఉంటుంది కనుక నీకు ప్రశాంతత లేకుండా నిన్ను ఊపేస్తూ ఉంటుంది. అల్లాడిపోతున్నావు తల్లి. దానివల్ల ఎవరి మీద ఒకరి మీద నీ కోపాన్ని, అసహనాన్ని చూపించాలి. లేకపోతే నువ్వు కుదురుగా ఉండలేకపోతున్నావు. అందులో భాగంగానే ఇలా మాట్లాడేస్తూ ఉన్నావు. దానివల్ల నీవు ఇప్పుడు కొత్త ముప్పు అయితే రాబోతుంది. కోరి కోరి నీ కష్టాలు నువ్వే తెచ్చుకున్నట్లయితే, ఎందుకంటే ఇక్కడ నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో స్త్రీలు పురుషులు కానీ ఎవరైనా సరే కానీ అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతగానో ఉందమ్మా. అలాగే స్త్రీలకు దూరంగా ఉండాల్సిన సమయం కూడా ఉంది. చెప్పాను కదా బిడ్డ, ఇది నీకు పరీక్షా కాలం. అపార్థాలు పెరిగిపోతున్నాయి, అవమానాలు ఎక్కువ అవుతున్నాయి. కనుక కొంచెం అప్రమత్తంగా ఉండు తల్లి. ఏదో ఒక రూపంలో నీపై నిందలు పడుతూ ఉన్నాయి కనుక వాటిని కూడా నువ్వు ఎదుర్కోవాల్సి వస్తోందిగా. నువ్వు చేయని తప్పుకు నీపై అభాండాలు వేసే ప్రయత్నాలు జరుగుతున్నాయిగా. ఈ నిందలు ఎక్కువగా ఒక స్త్రీ మూలంగా వచ్చే అవకాశం ఉంది కనుక నువ్వు పనిచేసే చోట కావచ్చు, ఉద్యోగం చేసే చోట కావచ్చు, సహ ఉద్యోగి కావచ్చు, నీ బంధువుల్లో ఒకరైనా కావచ్చు, నీ స్నేహితుల్లో కానీ పరిచయం లేని వ్యక్తులైనా కావచ్చు, ఇరుగు పొరుగు వారిలో కావచ్చు, ఇంట్లో వ్యక్తి అయినా కావచ్చు, తన మాటల వల్ల నువ్వు ఎంతో మానసికమైన తీవ్రమైన వేదనకు గురి కాబోతున్నావు. ఇక పెళ్ళైన మగవాళ్ళు ఎవరున్నారో పరాయి స్త్రీల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే ఈ భాగస్వామికి నీకు మధ్య గొడవలు వచ్చే అవకాశం ఉంది కనుకనే బయట స్త్రీలను కలుసుకోవడం, బయట స్త్రీలను మాట్లాడడం కారణం అనేది జరుగుతూ ఉంటుంది కనుక వారి నుంచి వచ్చిన పుకార్లు కారణం అవుతాయి కనుక నువ్వు దేనికి కూడా దూరంగా ఉంటే, అలాగే పరాయి వాళ్ళతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉంటే, ముఖ్యంగా మగవారైతే స్త్రీలతో మాట్లాడేటప్పుడు హద్దుల్లో ఉండి తప్పకుండా ఉండాలి. హద్దుల్లో ఉండి మాత్రమే మాట్లాడేది నీకు చాలా చాలా అవసరం ఇది తల్లి. అతి చనువు ఇవ్వకు, అబద్ధాలకు తావివ్వకు. ఎందుకంటే అబద్ధాలు అతి చనువు అన్నది జీవితాన్ని అల్లకల్లోలం చేస్తాయి. కనుక ఈ విషయం నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. నీ హద్దుల్లో నువ్వు ఉండడం ఎంతో ముఖ్యం. అవసరమైన చనువు ఇవ్వకు. ఇది కేవలం హెచ్చరిక మాత్రమే. నీ దుర్గమ్మ నిన్న హెచ్చరిస్తున్నాను. స్త్రీల కారణంగా ఇతరుల స్త్రీలతో, ఉదాహరణకు ఇంట్లో అత్తవారితో కావచ్చు, తోడి కోడళ్లతో కావచ్చు, ఆఫీసులో తోటి ఉద్యోగులతో కావచ్చు, వచ్చు, జాగ్రత్తగా మెలగాలమ్మా నువ్వు కొంచెం. మీ పెద్ద విషయాలు మనస్పర్ధలు తెచ్చి అతిపెద్ద శత్రుత్వానికి దారి తీసే ప్రమాదం ఉంటుంది. ఒకరిపై ఒకరు చాడీలు చెప్పుకుని విడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి భార్యాభర్తల మధ్య ఎంతగానో ఉన్నవి కనుక అలాంటి శత్రుత్వం పెంచుకోకుండా నువ్వు నష్టపోతావు కనుక నీ ప్రశాంతతను కోల్పోతావు, గౌరవానికి భంగం వాటిల్లుతుంది కనుక ఎట్టి పరిస్థితుల్లో ఏ స్త్రీతోనూ నువ్వు అమర్యాదగా నడుచుకోవద్దు. వారిని గౌరవించు, వారికి దూరంగా ఉండడం పాటించడం నేర్చుకో. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. అవసరమైన విషయాలు చర్చించుకోవద్దమ్మా. ఈ ఒక్క విషయం పాటిస్తే నువ్వు ఈ నెలలో పెద్ద గండం నుంచి బయటపడిపోతావు. ఎందుకు ఇలా చెప్తున్నాను దుర్గమ్మగా, గతంలో నువ్వు ఎప్పుడో సరదాగా అన్న మాటో లేకపోతే కోపంతో అన్న మాటో, మనసులో ఎలాంటి కక్ష లేదు కానీ కార్పణ్యం లేదు కానీ నీకు ఏదో కోపంలో చిరాకులు అనేశావు. ఆ మాటను నేరుగా పట్టుకుని, ఆ విషయాన్ని పట్టుకుని, ఆ ఒక్క మాటకునే పట్టుకుని వాళ్ళు అంటుంటే నీ మీద కక్ష కట్టారు, పగ కట్టారు. నిన్ను నలుగురిలో నవ్వుల పాలు చేసేదాన్నిగా ఉన్నప్పుడు ఇలా మాట్లాడితే పర్వాలేదు, కానీ నలుగురిలో నన్ను ఇంత అవమానంగా ఉంచారు అని కృంగిపోవలసి వస్తుంది. నేను ఎలాగైనా వారిని పతనం చూడాలి, అవకాశం చూసి అదును చూసి వారిని నాశనం చేయాలి. ఏదో ఒక విధంగా, అది డబ్బు అయినా కావను, పేరైనా కావని, ప్రతిష్ట అయినా కానీ, సమాజంలో వారి పేరు చెడగొట్టడం కావచ్చు, ఏదో ఒకటైనా కావచ్చు, వాళ్ళకైతే చెడ్డ పేరు తీసుకురావాలని, వాళ్ళని ఎలాగైనా నాశనం చేయాలి, వాళ్ళ జీవితంలో వాళ్ళకి మంచి అన్నది లేకుండా చేయాలని కక్ష కట్టి పగ కట్టి నీ పతనానికి వాళ్ళు కాచుకుని కూర్చున్నారు.
ఎప్పుడు నీ దగ్గర ఏదైనా సరే ఒక మైనస్ పాయింట్ దొరుకుతుందా, అందులో నిన్ను నువ్వు నష్టపోతే సంతోషపడాలని చూస్తూ ఉన్నారు. నిన్ను సర్వనాశనం చేయడానికి రెడీగా కూర్చుని ఉన్నారు. కనుక ఆ జాగ్రత్తగా ఉండు తల్లి. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. అలాంటి స్త్రీ ఎవరో నీ జీవితంలో నీకు సరదాగానో పొరపాటుగానో ఏదో ఒక మాట అన్నప్పుడు ఆ క్షణానికి అనేసావు. ఆ తర్వాత నీ మనసు నిన్ను హెచ్చరిస్తూ ఉంటుంది కదా, నీ మనసు నీకు బుద్ధి చెప్పి ఉంటుంది కదా, నువ్వు ఆ మాట అనకూడదు కదా అని అక్కడ నలుగురు ఉన్నారు కదా, తన మనసును నొచ్చుకుని ఉంటుంది కదా, నొప్పి కలిగి ఉంటుంది కదా, బాధపడి ఉంటుంది కదా అని నీ మనసు నిన్ను హెచ్చరిస్తూ ఉంటుంది. అలాంటి స్త్రీ ఎవరో తెలుసుకో. తెలుసుకుని వెంటనే వెళ్ళి ఒక్కసారి క్షమాపణలు కోరు, అంతా మన్నించేస్తుంది. పొరపాటు చేశాను అని చెప్పు. తప్పుని ఒప్పుకోవడం ఎలాంటి అవమానం కాదమ్మా. కనుక నీ మంచి కోసమే చెప్తున్నాను నీ దుర్గమ్మగా. కనుక ఎవరిని నొప్పించడం ఒక మంచి విషయం కాదు. కానీ కోపాలు తాపాలు అన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. ఒక్కసారి నీ తప్పు నువ్వు తెలుసుకుని తగ్గు. నీ తప్పు లేకుంటే తగ్గవద్దు తల్లి. కొంచెం నీవు ఈ దైవ నామస్మరణ చేస్తూ ఉంటే గనక ఈ దుర్గమ్మ నామస్మరణలో నువ్వు ప్రతిరోజు కూడా దీపం ధూపం నైవేద్యం పెట్టుకుంటూ నువ్వు చక్కగా దైవారాధన చేసుకుంటూ నీ దుర్గమ్మ ఆశీస్సులు ఎప్పుడు నీ పైన ఉండే విధంగా చూసుకో తల్లి. కొంచెం నా బిడ్డ కష్టాల్లో ఉన్నానని నేను హెచ్చరిస్తున్నాను. అలాగే నీకు మంచి శుభవార్త వచ్చినా చెబుతూ ఉంటాను కదా. అందుకే ఈరోజు నీ దుర్గమ్మ నీ ముందుకు వచ్చి ఇన్ని విషయాలు తెలియజేశాను తల్లి. నీ దుర్గమ్మ నీకు ఏది చెప్పినా నీ మంచి కోసమే అని నీకు తెలుసు కదా. నమ్మకంతో ఉండు, నీకు అంతా మంచే జరుగుతుంది.
రాబోయే కొత్త సంవత్సరంలో కొత్త జీవితాన్ని మొదలు పెట్టబోతున్నావు. ఈ 2 రోజుల్లో నీ జీవితంలో గొప్ప మార్పు కలుగుతుంది.
లక్ష్మీ కటాక్షం అనేది నిన్ను వరించబోతోందమ్మా. నీకు
నూతన జీవితం అనేది ప్రసాదించబోతూ ఉన్నాను. ఆనందంగా అందుకోవడానికి సిద్ధంగా ఉండు తల్లి. నీ జీవితంలో గొప్ప మార్పు అనేది నువ్వు చూడబోతూ ఉన్నావు.
పాల్గొని నాకు చక్కని దీపారాధన చేసుకుని లక్ష్మీ పూజ చేసుకుంటావు. నీ జీవితం పూర్తిగా నీ మంచి జీవితాన్ని నీ చేతిలో నేను పెట్టబోతున్నాను. అంతే మాత్రమే కాదు, నిర్లక్ష్యం చేయకుండా నువ్వు గనక చక్కగా నేను చెప్పింది పాటించావు అంటే గనక నీ దుర్గమ్మ లక్ష్మీ కటాక్షం నీ పైన ప్రసరించే విధంగా, నీకు కాపాడే విధంగా నీకు దుర్గమ్మ ఆశీస్సులు అందిస్తున్నాను. ఆ లక్ష్మీ మాత అనుగ్రహం నీపై ఎప్పుడు ఉంటుంది అని నేను ఆశీర్వదిస్తూ నీ నుంచి సెలవు కోరుతున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.